Allu Arjun Pushpa two చిత్రం ప్రస్తుతం టాక్ ఆఫ్ the country అయింది. దేశంలో ఎక్కడ చూసినా ఈ సినిమా గురించి చర్చ జరుగుతోంది. డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న పుష్ప టూ సినిమా ఇప్పటికే వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. వరల్డ్ బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా రెండు వేల కోట్లకు మించి వసూలు చేసి బాహుబలి టూ దంగల్ రికార్డును బ్రేక్ చేయడం ఖాయమంటూ అంతా నమ్మకంగా ఉన్నారు. ఇలాంటి వేళ ఈ సినిమాకి అల్లు అర్జున్ తీసుకున్న పారితోషికం గురించి చర్చ జరుగుతోంది. దేశవ్యాప్తంగా పుష్ప టూ విడుదల హడావుడి కనిపిస్తోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సినిమాను ఏకంగా పదకొండు వేల ఐదు వందల స్క్రీన్లలో విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలోనూ ప్రముఖ డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీలు సినిమాను కొనుగోలు చేయడంతో దాదాపు అన్ని భాషల్లోనూ ఆయా భాషల స్టార్ హీరోల సినిమాల స్థాయిలో రిలీజ్ కాబోతున్నాయి. ఈ స్థాయిలో సినిమా విడుదల కానుండడంతో వసూళ్లు దంగల్, బాహుబలి టూ బ్రేక్ చేయడం ఖాయం అంటూ ప్రతి ఒక్కరూ చాలా నమ్మకంగా ఉన్నారు. బాక్సాఫీస్ వద్ద పుష్ప టూ సాధించబోతున్న వసూళ్ల సంగతి ఏంటో కానీ ఈ సినిమా కోసం అల్లు అర్జున్ తీసుకున్న పారితోషికం మాత్రం హాట్ టాపిక్గా మారింది. పుష్ప సినిమా సెన్సేషన్ క్రియేట్ చేయడంతో పుష్ప టూపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమా లాభాల్లో వాటాను అల్లు అర్జున్ పారితోషికంగా అందుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా ద్వారా అల్లు అర్జున్కి మూడు వందల కోట్లు పారితోషికంగా అందినట్లు ఫోర్బ్స్ ఇండియా కథనంలో పేర్కొంది. ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న టాప్ టెన్ హీరోల జాబితాను ఫోర్బ్స్ ఇండియా వెల్లడించింది. అందులో పుష్ప టూ సినిమాకు గాను అల్లు అర్జున్ మూడు వందల కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకోవడం ద్వారా నంబర్ వన్ స్థానంలో నిలిచారని పేర్కొంటున్నారు. పుష్ప టూ సినిమాకు దక్కిన ప్రీ రిలీజ్ బిజినెస్ నేపథ్యంలో బన్నీ ఈ స్థాయి పారితోషికం అందుకుంటున్నారు. సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకుంటే ఖచ్చితంగా ఆ పారితోషికం మొత్తం మరింతగా పెరిగినా ఆశ్చర్యం లేదు. మూడు వందల కోట్లతో అల్లు అర్జున్ నంబర్ వన్ స్థానంలో ఉంటే తమిళ సూపర్ స్టార్ విజయ్ లియో సినిమాకు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల పారితోషికం అందుకుని రెండో స్థానంలో నిలిచారు. ఇక మూడో స్థానంలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఉన్నారు. ఆయన డంకీ సినిమాకు గాను దాదాపు రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్లు అందుకున్నారట. ఆ తరువాత స్థానంలో రజనీకాంత్ నూట యాభై కోట్ల నుంచి నూట డెబ్బై ఐదు కోట్లు, అమీర్ ఖాన్ వంద కోట్ల నుంచి రెండు వందల కోట్లు, ప్రభాస్ వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లుగా ఫోర్బ్స్ ఇండియా కథనంతో పేర్కొన్నారు. టాప్ ఫైవ్లో అల్లు అర్జున్, ప్రభాస్ మాత్రమే తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి చోటు సొంతం చేసుకున్నారు. పుష్ప టూ సినిమాలో నటించిన అల్లు అర్జున్కి మాత్రమే కాకుండా ఇతర నటీనటులకు భారీ పారితోషికాలు అందాయని ఫోర్బ్స్ ఇండియా పేర్కొంది. హీరోయిన్ రష్మిక మందనకి పుష్ప టూ మేకర్స్ నుంచి పది కోట్ల పారితోషికంగా అందింది. ఇక సినిమాలో కీలక పాత్రలో నటించిన మలయాళ స్టార్ నటుడు ఫాహద్ ఫాసిల్ సైతం ఎనిమిది కోట్ల పారితోషికం అందుకున్నారు. పుష్ప టూ సినిమా నిర్మాతలు పారితోషికాలుగా దాదాపుగా నాలుగు వందల కోట్ల నుంచి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు ఉంటారని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి Pushpa two cinema pre release విషయంలో కాకుండా పారితోషికం విషయంలోనూ నంబర్ వన్గా నిలిచింది. ముందు ముందు వసూళ్ల విషయంలోనూ నంబర్ వన్గా నిలిచే అవకాశాలు ఉన్నాయని మేకర్స్ నమ్ముతున్నారు.